తాటకి లేదా తాటక రామాయణ ఇతిహాసంలో కనిపించే ఒక యక్ష రాక్షసి పేరు. ఈమె తండ్రి యక్షరాజుడైన సుకేతుడు పిల్లల కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ఇతని తపస్సుకు మెచ్చి అతను కోరుకున్నట్లే ఒక బలమైన అందమైన కూతుర్ని ప్రసాదించాడు. ఈమె రాక్షసరాజైన సుందుడిని పెళ్లి చేసుకుంటుంది. వీరిద్దరికీ కలిగిన కలిగిన పిల్లలే సుబాహుడు, మారీచుడు, కైకసి. వీరిలో కైకసి విశ్రవసుని వలన రావణుడు, విభీషణుడు, కుంభకర్ణుల్ని పుత్రులుగాను, శూర్పణఖ అనే పుత్రికను పొందుతుంది. అగస్త్యుడు సుందుడు సుకేతుల్ని శపించి మరణానికి కారణమైనందుకు తాటకి ప్రతీకారం తీర్చుకోవడానికి నిశ్చయించుకుంటుంది. అందులకు కోపించిన ముని వికృత రూపాన్ని, రాక్షసత్వాన్ని ప్రాప్తిస్తాడు. అప్పటి నుండి తాటక సుబాహులు అరణ్యముల్లో మునులు జరిపే యజ్ఞాలను ధ్వంసం చేస్తున్నాయి. విశ్వామిత్ర మహర్షి దీని మూలంగా కలిగిన వినాశనానికి కోసలరాజైన దశరథుని అర్థించి రామలక్ష్మణుల్ని యాగరక్షణ కోసం నియమిస్తాడు. విశ్వామిత్రుని వెంట యాగరక్షణ కోసం వచ్చిన రామలక్ష్మణులు తాటకిని వధిస్తారు.